Hi guys, good morning. ఈరోజు అయితే మ్యాచ్ ఆడడానికి చాలా కష్టంగా ఉందన్నమాట. ఎందుకంటే పోలీస్ సార్ వాళ్ళు అయితే వాళ్ళు హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ కొడతామన్నమాట. చూడండి, నా బ్యాక్ సైడ్ వచ్చేసి టెంట్ వేసినారనమాట, చూడండి ఒకసారి. సో మేము వచ్చేసి ఇంకా లాస్ట్లో వచ్చేసాం అనమాట, చాలా లాస్ట్కి వచ్చేసాము. ఈ స్టేడియం దగ్గరకు వచ్చేసాం అనమాట. ఆఫ్ సైడ్ ఆడదామంటే వద్దంటారు అనమాట, మేము గెలుస్తాం కాబట్టి లెగ్ సైడ్ ఆడదామంటున్నాడు. కానీ లెగ్ సైడ్ ఆడితే వాళ్ళకి తగులుతాయి అనమాట. టాస్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్.
Head
head పడిందంట ఫ్రెండ్స్. హెడ్ ఎవరు చెప్పినారన్నా?
head foreign players won the toss,
Head foreign players won the toss,
choose to field.
choose to bat. Okay, enjoy తీసుకున్నా కోరుకుంటున్నారు అనమాట ఫ్రెండ్స్. టాస్ వేసి కోరుకుంటున్నారు కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి, కోరుకుంటున్నారు టాస్ వేసి.
చూస్తుందన్న.
లేట్ కమర్స్ అయితే అక్కడ ఉన్నారన్నమాట, లేట్ కమర్స్ అనమాట వాళ్ళు. సో వాళ్ళ లేట్ వచ్చి మేము ఏమైనా తిడతామనేసి వాళ్ళు దూరంగా ఉన్నారు ఫ్రెండ్స్. లేట్ కమర్స్ ఏం షార్ట్ అన్నది యాడిగా నడిపోతున్నావు. నిన్న అయితే హుసేన్ హంటర్స్ ఓడిపోయారు అనమాట, ఫారెన్ ప్లేయర్స్ గెలిచారనమాట. ట్వంటీ రన్స్ అంటే నైన్టీన్ రన్స్ గెలిచారనమాట వాళ్ళు. సో వాళ్ళు సిక్స్టీ సెవెంటీ సెవెనా నిన్న కొట్టింది వాళ్ళు, సిక్స్టీ సెవెనా సిక్స్టీ సెవెన్ కొట్టారనమాట. సిక్స్టీ ఎయిట్ టార్గెట్ ఇచ్చారు. సో మేము ట్వంటీ ట్వంటీ రన్స్ ఓడిపోయామన్నమాట ఫ్రెండ్స్. ఈరోజు ఆఫ్ సైడ్ పెట్టుకుందామంటే వీళ్ళు వినడం లేదనమాట, మేము గెలుస్తాం కాబట్టి లెగ్ సైడే ఆడదామంటున్నాడు. ఇక్కడేమో ఆడేకి లేదనమాట. హోమ్ గార్డ్స్ వాళ్ళు హండ్రెడ్ మీటర్స్ కొడుతున్నారు సార్ వాళ్ళు. సో టెంట్ కూడా వేసేసారు, చూపించా కదా మీకు ముందు వీడియోలో. ఆయన వినడం లేదన్న ఆపోజిట్ కెప్టెన్, మళ్ళీ నేను లెగ్ సైడ్ ఆడదామంటున్నాడు. లెగ్ సైడ్ కొంచెం కష్టంగా ఉంది అనమాట ఫ్రెండ్స్. పిచ్ అయితే చేంజ్ చేస్తున్నారు అనమాట. ఇది చాలా లాంగ్ వచ్చేసాం అనమాట, చాలా లాంగ్ వచ్చేసాం పిచ్ అయితే. పిచ్ అయితే చూడండి ఒకసారి, పిచ్ చూడండి ఒకసారి. బాల్ అయితే బాగా రేజ్ అవుతుంది, లేదంటే తడిసింది కాబట్టి స్లో అవుతుంది, బాల్ స్లో అవుతుంది, మన చాలా స్లో అయిపోతుంది పిచ్చు. పిచ్చు చూడండి. అండ్ పిచ్చు కోసం చూస్తాను అనమాట మొత్తం. బాల్ అయితే రేజ్ అవుతుంది కొంచెంసేపు ఉన్నాక, ఎండ వస్తే బాగా రేజ్ అవుతారు ఫ్రెండ్స్. ఒకవేళ లేదంటే తడి ఉందనుకో, తడి ఉన్నప్పుడు స్లో పడుతుంది ఫ్రెండ్స్, బాల్ స్లో పడిపోతుంది అనమాట. పిచ్చు కోసం అందరూ కొట్లాడుకోకండి అనమాట. పిచ్చు రెడీ అయిపోయింది అనమాట.
ఫ్రెండ్స్, ఫారెన్ ప్లేయర్స్ అయితే టాస్ గెలిచింది అనమాట. వాళ్ళు బ్యాటింగ్ తీసుకున్నారు. హుసేన్ టాస్ ఫీల్డింగ్ పోతుంది అనమాట. వీడియో క్లిప్స్ అయితే మీకు సెండ్ చేస్తాను, చూడండి. ఇంకా డిస్కషన్ అయితే జరుగుతుందన్నమాట. ఇంకా ఎంతమంది తీసుకున్నారు, ఇంకా తను కోరుకున్నారు, మొత్తం ప్లేయర్స్ని కోరుకున్నారు అనమాట. చాలా మంది వచ్చారు. సో కోరుకుంటారు ఫ్రెండ్స్.
Dot. Dot.
Bowler name Yuvan Kalyan.
Yuvan Kalyan bowling. Dot. Dot. Single. No run. Dot. No run. Over complete. One run. Dot. Dot.
Single. Four. Well fielding. Six. One run. Dot. Dot. One run. One run. Over complete. Overs complete.
Sixty two runs కొట్టాల.
First over, first ball. Teja bowling. Wide. Well running, well running. Two runs. Stump out. Six runs. Batting.
Six runs. Batting. ఏమైనా చెప్పాలా Kalyan?
Hussain Hunters won by five wickets అనమాట. స్కోర్ చూడండి, లాస్ట్ టూ మ్యాచెస్ వాళ్ళే కొట్టారన్నమాట. చూడండి, హుసేన్ హంటర్స్ సిక్స్టీ టూ అనమాట. వాళ్ళు ఫారెన్ ప్లేయర్స్ సిక్స్టీ వన్ కొట్టినారనమాట. సెవెన్ వికెట్స్ పడినాయి టెన్ ఓవర్స్లో. Hussain Hunters sixty two runs కొట్టినారు అనమాట. టూ ఓవర్స్ మిగిలిచ్చి కొట్టినాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, వికెట్స్ టూ మాత్రమే. ఎయిట్ ఓవర్స్ కంప్లీట్ చేసేసినాం.
Foreign players captain.